దేశమే ప్రథమం 11 ఏళ్ల జాతీయ భద్రతా విదేశాంగ విధానంపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పుడు వింటారు. విజయవంతంగా 11 సంవత్సరాల పాలనను పూర్తి చేసుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం దేశ భద్రత, ఆత్మనిర్భరత, గ్లోబల్ నాయకత్వ పరంపరల్లో అనేక చారిత్రాత్మక మైలురాళ్లను నెలకొల్పింది. ఈ 11 ఏళ్ల ప్రయాణంలో ప్రతి సంక్షోభాన్ని అవకాశంగా మలుచుకుంటూ ప్రతిసారీ ధైర్యంగా, సమర్థంగా స్పందించిన కేంద్ర ప్రభుత్వం 2025 మే 7వ తేదీన నిర్వహించిన ఆపరేషన్ సింధూర్తో నవభారత రక్షణ శక్తిని గట్టిగా ప్రపంచానికి చాటి చెప్పింది. పాకిస్తాన్లో ఉన్న 9 ఉగ్ర శిబిరాలను భారత్ త్రివిధ దళాలు సమన్వయంతో నిర్వీర్యం చేయడంతో పాటు దేశ సార్వభౌమత్వాన్ని కాపాడడంలో భారత ప్రభుత్వ సాహసోపేత నిర్ణయానికి చిరస్మరణీయ ఉదాహరణగా నిలిచింది. అలాగే ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న సైబర్ ముప్పుల నేపథ్యంలో భారత ప్రభుత్వం సైబర్ భద్రతను అత్యంత ప్రాధాన్యతగా తీసుకుంది. ఈ క్రమంలో ప్రభుత్వం ఇప్పటి వరకు 1662 మంది అధికారులకు సైబర్ భద్రతా శిక్షణను అందించడంతో పాటు 71 కేంద్ర మంత్రిత్వ శాఖలు, 16 ప్రయోగశాలలకు భద్రతా ధృవీకరణ కల్పించడం ద్వారా సాంకేతిక ముప్పులను ఎదుర్కొనేలా ఒక బలమైన మౌలిక సదుపాయాన్ని నిర్మిస్తోంది. డిజిటల్ ఇండియా కార్యక్రమం కింద ఈ జీరో ఎఫ్ఐఆర్ విధానాన్ని ప్రవేశపెట్టడం ద్వారా సైబర్ నేరాలపై తక్షణమే స్పందన సాధ్యమవుతోంది. బాధితులు ఎఫ్ఐఆర్ నమోదు చేసుకునే ప్రక్రియను ఆన్లైన్లో వేగంగా పూర్తి చేసుకోవచ్చు. ఇది న్యాయం కోసం పోరాటాన్ని మరింత సులభతరం చేస్తోంది.
भारतीय न्याय संहिता में इसका भी ध्यान रखा गया है। बलात्कार जैसे जघन्य अपराधों में 60 दिन के भीतर आरोप तय हो, 45 दिन के भीतर फैसला सुनाया जाए, ये व्यवस्था बनाई गई है। पहले पीड़ित को पुलिस थाने आकर एफआईआर करवानी पड़ती थी, पुलिस स्टेशन जाना पड़े। अब नए कानून में कहीं से भी ई-एफआईआर दर्ज कराई जा सकती। इससे पुलिस को भी फौरन कार्रवाई करने में आसानी होती। जीरो एफआईआर के प्रावधान के तहत कोई भी महिला अपने ऊपर अत्याचार होने पर किसी भी पुलिस स्टेशन में एफआईआर दर्ज करा सकती। एक और प्रावधान किया गया है कि अब रेप विक्टिम का बयान पुलिस ऑडियो वीडियो के माध्यम से भी दर्ज कर सकती है।
సంక్షోభ సమయాల్లో భారత్ తీసుకున్న వేగవంతమైన చర్యలు దేశ మానవతావాద తత్వానికి నిలువెత్తు ఉదాహరణగా నిలుస్తున్నాయి. ఉక్రెయిన్లో యుద్ధ పరిస్థితులు తలెత్తిన సమయంలో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ గంగా ద్వారా సుమారు 23,000 మంది భారతీయులను సురక్షితంగా స్వదేశానికి తిరిగి తీసుకువచ్చింది. అదేవిధంగా కోవిడ్-19 మహమ్మారి సమయంలో భారత్ తీసుకున్న వ్యాక్సిన్ మైత్రి కార్యక్రమం ద్వారా 100కి పైగా దేశాలకు 30 కోట్లకు పైగా టీకా డోసులు సరఫరా చేసింది. అభివృద్ధి చెందిన దేశాలే తటస్థంగా ఉండగా భారత్ టీకాను స్వయంగా తయారు చేసి అభివృద్ధి చెందుతున్న దేశాలకు మార్గదర్శిగా నిలిచింది. ఈ చర్యలు భారత్ తాత్కాలిక సమస్యలపై మానవతా దృష్టితో స్పందించగల దేశంగా గుర్తింపునిచ్చాయి.
అంతర్జాతీయ స్థాయిలో ప్రయాణికుల అవసరాలను తీర్చేందుకు భారత్ తీసుకున్న వినూత్న చర్యలు గ్లోబల్ కనెక్టివిటీపై కొత్త గుర్తింపుని తెచ్చాయి. కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన వందే భారత్ మిషన్ ద్వారా ఇప్పటి వరకు 3.15 కోట్ల మంది ప్రయాణికులు ప్రయోజనం పొందారు. కోవిడ్ సంక్షోభ సమయంలో కూడా భారత్ తన అంతర్జాతీయ అనుసంధాన సామర్థ్యాన్ని నిరూపించుకుంటూ ఎయిర్ బబుల్ ఒప్పందాలు చేసుకుని పలు దేశాలతో విమాన సర్వీసులు కొనసాగించింది. దీని ద్వారా లాక్డౌన్ సమయంలోనూ దేశీయ, అంతర్జాతీయ ప్రయాణాలు సాధ్యమయ్యాయి. ఈ చర్యలు భారత్ అంతర్జాతీయ మానవతా ప్రాధాన్యతకు మద్దతుగా నిలబడడమే కాక సమయస్ఫూర్తితో పనిచేసే సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పాయి. ఉగ్రవాదానికి తగిన బుద్ధి చెప్పేందుకు భారత్ మరోసారి సంకల్పబద్ధంగా ముందడుగు వేసింది. 2025 మే 7న భారత సాయుధ దళాలు చేపట్టిన ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద శిబిరాలను భారత ఆర్మీ ధ్వంసం చేసింది. ఇది దేశ సార్వభౌమత్వం, భద్రత కోసం తీసుకున్న ఒక శక్తివంతమైన చర్యగా నిలిచింది. ఇది 2016లోని సర్జికల్ దాడులు, 2019లో బాలాకోట్ వైమానిక దాడుల తరహాలో కొనసాగిన మూడవ కీలక వ్యూహాత్మక చర్యగా ఉంది. ఈ దాడుల్లో భారత్ స్వయంగా అభివృద్ధి చేసిన సైనిక సాంకేతిక పరిజ్ఞానం వినియోగించడం విశేషం. డ్రోన్లు, స్మార్ట్ మ్యూనిషన్, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వంటి యుద్ధ సాంకేతికతలను ఉపయోగించడం ద్వారా భారత్ మిలిటరీ టెక్నాలజీలో ఆత్మనిర్భరత దిశగా అడుగులు వేసినట్లు విశ్లేషకులు పేర్కొంటున్నారు. ఈ విజయవంతమైన ఆపరేషన్తో భారత్ అంతర్జాతీయ వేదికపై తన ధైర్యాన్ని, సాంకేతిక సామర్థ్యాన్ని మరోసారి రుజువు చేసింది.
ऑपरेशन सिंदूर ये सिर्फ नाम नहीं है, ये देश के कोटि कोटि लोगों की भावनाओं का प्रतिबिंब है। ऑपरेशन सिंदूर न्याय की अखंड प्रतिज्ञा है। 6 मई की देर रात, 7 मई की सुबह पूरी दुनिया ने इस प्रतिज्ञा को परिणाम में बदलते देखा है।
2014 తర్వాత రక్షణ ఎగుమతులు 34 రెట్లు పెరగడం, స్వదేశీ అభివృద్ధికి ప్రాధాన్యతను ఇస్తూ దేశీయంగా తయారవుతున్న 5,000కు పైగా రక్షణ ఉత్పత్తులు ఇప్పుడు భారత రక్షణ రంగంలో కీలకంగా మారాయి. ఈ క్రమంలో ఐడెక్స్ స్టార్టప్లు, ఎంఎస్ఎంఈల నుంచి ఇప్పటి వరకు 2,400 కోట్ల రూపాయలను విడుదల చేసింది. స్వదేశీ పరిశ్రమల సామర్థ్యాన్ని బలంగా చాటుతోంది. అదే సమయంలో ఆర్డినెన్స్ ఫ్యాక్టరీల పునర్వ్యవస్థీకరణ, పబ్లిక్ ప్రైవేటు భాగస్వామ్యాలు వంటి సంస్కరణలు భారత రక్షణ రంగాన్ని మరింత ప్రగతి పథంలోకి తీసుకువెళ్తున్నాయి. 2024-25లో 23,622 కోట్ల రూపాయలు రక్షణ ఎగుమతులు నమోదవడం భారత్ గ్లోబల్ డిఫెన్స్ మార్కెట్లో ఒక విశ్వసనీయ భాగస్వామిగా ఎదుగుతోందని స్పష్టం చేస్తోంది. అంతేకాక 2025-26 ఆర్థిక సంవత్సర బడ్జెట్లో రక్షణ కొనుగోళ్లలో 75% కేటాయింపును స్వదేశీ ఉత్పత్తులకు చేయడం ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యానికి గట్టి పునాది వేసినట్లుగా నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
దేశీయంగా నిర్మించిన తొలి విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్, స్వదేశీ తేలికపాటి యుద్ధ హెలికాప్టర్ల వినియోగంతో భారత్ వైమానిక దళం సన్నద్దతతో మరింత ముందుకు సాగింది. జమ్మూ కాశ్మీర్లో 370, 35A అధికరణాల రద్దు, వామపక్ష తీవ్రవాదం తగ్గింపు వంటి నిర్ణయాలతో భారతదేశం అంతర్గత భద్రతను బలోపేతం చేసింది. అంతర్జాతీయ వేదికలపై భారత్ తన స్థానాన్ని మరింత బలపరిచింది. 2023లో తొలిసారిగా G20 శిఖరాగ్ర సదస్సుకు ఆతిథ్యమిచ్చిన భారత్ ఒకే భూమి, ఒకే కుటుంబం, ఒకే భవిష్యత్తు నినాదంతో ప్రాచీన భారత సంస్కృతి సారాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది. దేశవ్యాప్తంగా 60 నగరాల్లో 200కు పైగా సమావేశాలు జరిపి ప్రపంచ వేదికపై తన ప్రజాస్వామ్య విశిష్టత చాటుకుంది.
Global optimism and confidence in the Indian economy. India is seen as a combination of openness, opportunities and options. During the last 9 years, India has become the fifth largest global economy. This is the result of our sustained efforts. We embarked on the journey of reform, perform and transform in 2014.
ఈ 11 సంవత్సరాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం దేశమే ప్రథమమంటూ దేశ భద్రతను పటిష్టం చేయడమే కాక ఆపరేషన్ సింధూర్ లాంటి సాహసోపేతమైన చర్యలతో భారత్ తన సార్వభౌమాధికారాన్ని ధైర్యంగా చాటింది. సైబర్ భద్రత నుంచి అంతర్జాతీయ దౌత్యం వరకు, రక్షణ ఉత్పత్తుల నుంచి G20 highlight వరకు భారత్ ఇప్పుడు ఒక శాంతికి శక్తిగా, అభివృద్ధికి ఆత్మవిశ్వాసంగా, ప్రపంచ యవనికపై నాయకత్వ పాత్ర పోషించగల దేశంగా ఎదిగింది. దేశమే ప్రథమం 11 ఏళ్లలో జాతీయ భద్రత విదేశాంగ విధానంపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పటివరకు విన్నారు. రచన ఎం రవితేజ, వ్యాఖ్యానం కె సుగుణ, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.